హలో అండి, welcome to Desi in Pardes channel. So ఇవాళ అయితే మనం చేస్తున్న రెసిపీ కాకరకాయ fry అండి. కాకరకాయ అంటే మామూలు కాకరకాయ కాదు, కాకరకాయ కాకరకాయలానే ఉంటుంది. సో చాలా బాగుంటుంది ఈ రెసిపీ. కాకరకాయ తినని వాళ్ళతో కూడా తినిపించవచ్చు అనమాట. సో దీనికోసం నేనైతే ఫైవ్ టు సిక్స్ కాకరకాయ తీసుకున్నాను, చిన్నవి. మీ మీకు ఒకవేళ చిన్నవి దొరకకపోతే పెద్దవి తీసుకొని టూ పీస్ లాగన్నా చెయ్యొచ్చు. సో దా ప్రాబ్లం ఏం లేదు, ఇలానే ఉండాల్సిన అవసరం లేదు. సో దానికోసం అయితే నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. ఉల్లిపాయని కొంచెం ఆ కచ్చాపచ్చాగా మిక్స్ చేసిన తర్వాత గ్రైండర్లో వేసిన తర్వాత దాంట్లోనే కొంచెం సాల్ట్, కారము, జీలకర్ర, ధనియాల పొడి అండ్ పసుపు, ఇంకా గార్లిక్ కూడా వేసాను. కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసి నేను ఇట్లా మరీ వాటర్ పోయొద్దు. సో వాటర్ పోయకుండానే మనకి మంచిగా ఇలా రెడీ అయిపోతుంది అనమాట. మనకి కావాల్సిన ఆ కూర అయితే ఏదైతే ఉందో కూరడానికి కాకరకాయలు అలా రెడీ అయిపోతుంది. సో కొంచెం వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు, కొంచెం కచ్చాపచ్చాలాగా ఉంచుకోండి. ఇలా కొత్తిమీర, కరివేపాకు కూడా నేను ఎందుకు ఇలా వేస్తున్నానంటే చాలామంది తీసేస్తారు కదా, సో వాళ్ళకి ఇలాంటివి ఇలా మిక్స్ చేసి వేస్తే అసలు కనిపించదు కాబట్టి సైలెంట్గా తినేస్తారు. ఇది నా టిప్, నేను ఎప్పుడో టెన్ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నాను అనమాట. సో చక్కగా ఇలా మనము ఒక కరివేపాకు తినని వాళ్ళకి ఇలా చేయొచ్చు అనమాట. సో మనమైతే కాకరకాయలని ఇలా పీల్ తీసి పెట్టేసుకున్నాం అనమాట. స్కిన్ స్కిన్ ఆ పైన ఉండే స్కిన్ తీసేసి చక్కగా ముందు వెనుక ఉన్న తోకలను తీసేసి గింజల్ని కూడా తీసి పక్కన పెట్టుకోండి, గింజల్ని పడేయద్దు. సో లాస్ట్లో వాటిని కూడా యాడ్ చేస్తే చాలా క్రిస్పీగా ఉంటుంది ఉంటుంది. సో ఏదైతే మనము ఈ ఉల్లిపాయ, పల్లీల పొడి, పల్లీలు సారీ నేను పల్లీలు యాడ్ చేశానని చెప్పడం మర్చిపోయాను. పల్లీల పొడి నేను ఆల్రెడీ చేసి పెట్టుకున్నాను, అందుకే లాస్ట్లో వేసాను, ఆల్రెడీ పొడి ఉంది కాబట్టి. సో అందుకని నేను కొంచెం పల్లీలు కూడా యాడ్ చేశాను. మీకు ఏమైనా నచ్చకపోతే మీరు అవాయిడ్ చేసుకోవచ్చు, ఏం కంపల్సరీ కాదు. ఆ తర్వాత ఒక్కొక్క కాకరకాయకి చక్కగా ఇలా మధ్యలోకి చీల్చి ఇలా కూ కూరుకోవాలన్నమాట. అది ఏదైతే ఉల్లిపాయ మనము చేసి పెట్టుకున్నామో ఆ పేస్ట్ లాగా దాన్ని కూరుకోవాలన్నమాట. ఫుల్గా కూరొద్దు, సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మాత్రమే నింపాలి. ఎందుకంటే మరీ ఎక్కువ అయిపోయి బయటకు వచ్చేస్తుంది అనమాట. బయటకు వచ్చినప్పుడు అది మొత్తం మళ్ళీ మాడిపోతుంది ప్యాన్లో. అందుకనేసి చక్కగా మనకి లోపల కుక్ అవ్వడానికి కూడా ప్లేస్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే అందుకోసమే సెవెంటీ టు ఎయిటీ పర్సెంటే పెట్టుకోండి. ఇలా అన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని, కొంచెం మరీ కొంచెం కాకుండా కొంచెం ఒక మామూలుగా వేసే ఒక స్పూన్ కన్నా ఒక హాఫ్ స్పూన్ ఎక్కువ వేసుకోండి. ఎందుకంటే దీంట్లో ఇంకా మనం ఏం వేయము, ఆ దాంతోటే ఇది మగ్గుతుంది కాబట్టి. సో చక్కగా ఇలా పెట్టేసుకొని మనం మధ్య మధ్యలో ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఫ్లిప్ చేసుకుంటే అంటే మనకు తెలుస్తుంది కదా ఏ పక్క ఫ్రై అయింది, ఏ పక్క ఏ సైడ్ అవ్వలేదు అనేసి. సో చక్కగా ఇలా మూత పెట్టేసుకొని మగ్గనిచ్చుకోవాలన్నమాట. ఇలా ఫిఫ్టీ పర్సెంట్ అయిన తర్వాత నేను సీడ్స్ అనేవి యాడ్ చేశాను అనమాట. ఏవైతే మనం సీడ్స్ తీసి పెట్టుకున్నామో ఆ సీడ్స్ని చక్కగా యాడ్ చే యాడ్ చేస్తే క్రిస్పీగా ఉంటుంది. ఒకవేళ మీరు కాకరకాయలు ఉంచుకోవాలి అంటే ఉంచుకోండి, బట్ అవి మరీ డిస్టర్బ్ చేస్తాయేమో అనేసి నేను అనుకుంటున్నాను. సో నేనైతే ఇలా తీసి పెట్టి పైన ఫిఫ్టీ పర్సెంట్ ఇవైతే ఫ్రై కాకరకాయలు ఫ్రై ఫ్రై అయిన తర్వాత ఆ తర్వాత సీడ్స్ అనేవి యాడ్ చేసుకున్నాను. సో అండ్ ఇంకొంచెం మిగిలి ఉంటుంది కదా మనకి ఉల్లిపాయ ఆ కారం ఏదైతే రెడీ చేసుకున్నామో అది కూడా ఉంటుంది కాబట్టి అది లాస్ట్లో ఒక టూ త్రీ మినిట్స్ దించే ముందు మాత్రం వెయ్యండి. ఎందుకంటే మనం అది ముందే వేస్తే కాకరకాయ అనేది మనకు మగ్గాలి. సో అది వే ముందే వేస్తే ఏమవుతుంది, అది ఫ్రై అయిపోతుంది, అది మాడిపోతూ ఉంటుంది, కాకరకాయ సరిగ్గా ఉడకదు. సో అందుకని లాస్ట్లో వేసుకోండి ఏదైతే మిగిలిందో అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఊరికే ఫ్రై అయిపోతుంది, అది ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి. చూసారు ఎంత చక్కగా ఫ్రై అయిపోయాయో, మంచిగా మగ్గిపోయాయో. ఈ ప్రాసెస్ అయితే నాకైతే ఫిఫ్టీ మినిట్స్ లోపలే అయిపోయిందండి, పదిహేను నిమిషాల లోపలే అయిపోయింది. కరెక్ట్గా చెప్పాలంటే పన్నెండు నిమిషాల్లోనే అయిపోయింది. చాలా బాగుంది వేడి వేడి అన్నంతో తింటే. అసలు తినని వాళ్ళు కూడా కాకరకాయ తింటారు, చేదు అనేది తెలీదు. ఇన్ కేస్ మీకు అస్సలు చేదు తెలియకూడదు అని అనుకుంటే కొంచెం బెల్లం అనేది వేసుకోండి. ఆ ఉల్లిపాయ కారం ఏదైతే చేసి పెట్టుకుంటున్నామో ఉల్లికారం, దాంట్లో కొంచెం బెల్లం యాడ్ చేసుకోండి, ఇంకా అస్సలు తెలీదు. నేనైతే యాడ్ చేయలేదు, మాకు అసలు చేదు తెలియ తెలియలేదు, మేము చేదు తింటాము. కానీ చాలా బాగుంది. వేడి వేడి అన్నంతో నెయ్యి వేసుకొని తినండి, అసలు ఇంకెలాంటి కర్రీ చేయనక్కర్లేదు. లంచ్ బాక్స్కి కూడా చాలా మంచి త్వరగా అయిపోయే రెసిపీ. ట్రై తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. So thank you for watching. Subscribe to my channel and and also share చేయండి వీలైనంత వరకు. బాయ్.